ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ఇందిరమ్మ ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో పదిహేడు వేల కోట్ల రుణమాఫీ చేస్తే ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిందని ఆయన తెలిపారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా పేద ప్రజలకు సన్నబియ్యం అందిస్తున్నామని ఆయన చెప్పారు. గత పది సంవత్సరాలు పాలించిన వారు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించామని ఆయన అన్నారు. పేదవారికి ఇందిరమ్మ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని ఆయన తెలిపారు.
తోబట్టువులందరికీ నమస్కారం. కట్టుకో, ఇల్లు అయిపోయిందంటే ఇంటికి వస్తా పో. రాని వాళ్ళు కూడా ఇస్తా, ఏం టెన్షన్ పెట్టుకోవద్దే. ఆడబిడ్డలు ఎవరన్నా ఒకళ్ళిద్దరు రాని వాళ్ళు పది మంది ఉన్నా ఇస్తా, అందరికి ఇల్లు ఇస్తా. ఇస్తా పో, ఇస్తా పో, అందరికి ఇస్తా. ఇంకొక పదిహేను రోజుల్లో మళ్ళీ రెండో విడత ఇస్తా. ఇస్తా. అది వేరు, ఇది వేరు కదా. నువ్వు ఒకదానికి కూడా లింక్ కాదు, రెండు వర్కులు రెండు రకాల పేర్లలో జరగాలి నాకు. రైట్, అక్కర్లేదు, వెనక్కి జరగ, నువ్వు వెనక్కి వెళ్ళు, వెనక్కి లోకల్ వాళ్ళు ఉండండి, నువ్వు ముందెందుకు?
రెడ్డి గారి నాయకత్వం.
గారికి, రెవెన్యూ అధికారులకి, ఇంజనీరింగ్ అధికారులకి, కూసుమంచి మండల ముఖ్య నాయకు.